తల్లి, నా ప్రాణం, నేను మీ స్త్రీత్వం యొక్క బహుమతి కాదా? నా ప్రాణం, నీ కళ్ళలో ముత్యంలా నీ కనురెప్పలతో నన్ను కాపాడావు. నువ్వు ఇన్ని రోజులు నిద్ర పోగొట్టి నా నిద్రను పచ్చగా చేశావు. నేను ఆకలితో ఉన్నందున మీరు మీ ఆకలిని మరచిపోయారు. అనేక రకాల త్యాగాలు ఉన్నాయి. వీటిలో ఏది మీ త్యాగాలతో పోల్చబడదు. నా చిన్ని పాదాలు ఈ భూమి మీద మొదటిసారి అడుగుపెట్టిన రోజుని, ఒడిలో వాలినప్పుడు నువ్వు అనుభవించిన అనుభూతిని ఇప్పటికీ అనుభవిస్తున్నాను. వీచే గాలికి కూడా నాటే ఈ సామాజిక గోళంలో విషాన్ని తొలగించే ఎన్నో కళలు నేర్పిన నా అంతం. నా మనసు ముందు నా బాధను లేకుండా చేసే అమ్మ, నా ప్రేమ. అమ్మ అనే ఒక్క పదానికి ఉద్వేగంతో ప్రాణం పోసిన నా జీవితం. నేను నా లక్ష్యం వైపు ప్రయాణిస్తున్నప్పుడు నా మార్గాన్ని కఠినంగా మార్చడానికి మరియు కుట్ర చేయడానికి ప్రయత్నిస్తున్న పరిస్థితులను నీ శ్వాసతో కూల్చివేసి నా విజయపథంలో నడవడానికి మీ చేతులు కలపాలని నా ప్రభువును ప్రార్థిస్తున్నాను.